అంటే గ్రహింపు నీది, వ్యక్తీకరణ నీది, అంతా నీదే. బంధం నీది, ముక్తి నీది, పట్టు నీది, విడుపు నీది. ఇది సృష్టి రచన. ప్రతి ఇంద్రియం ఇది చూపిస్తుంది. ప్రతి ఇంద్రియ ఒక్క ఇంద్రియాన్ని అర్థం చేసుకో చాలు, అన్ని ఇన్ని దశేంద్రియాలను అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కదాన్ని చూడెప్పుడైనా అర్థమైపోతుంది. చెయ్యి వద్దంటే పట్టుకుంటుంది అదేనన్నా? ఆ స్వతంత్రం దానికి ఉందా? ఇంత మాత్రం సరిపోయిందా? ఇంకా గ్రహింపు వ్యక్తీకరణ నీది అని చెప్పడానికి ఇంకా పెద్దగా ఏమైనా కావాలా? ప్రత్యక్ష అనుభవంలో ఉంది, ప్రత్యక్ష దర్శనంలో ఉంది. నేను చూడనంటే చూడగలడా ఎవడన్నా దాన్ని? నేను చూడను అనుకుంటే కళ్ళెదురుగా ఉన్న చూడడు వాడు. నేను వినను అనుకుంటే చెవికి దాన్ని తట్టినా వినడు వాడు. నేను తినను అనుకుంటే తినలేడు వాడు. ఎవరు నిన్ను బలవంత పెట్టాడు? ఏ సమాజం నిన్ను బలవంత పెట్టింది? ఎవరు ఆపుతున్నారు నిన్ను ధార్మికంగా బ్రతకటం నుండి? ఎవ్వరేది ఆపటం లేదు. ఒక్క నీ మనస్సే అన్నిటికీ కారణం.